గురూజీ, హనుమాను పొదుగుకులు అంటే ఎప్పుడు కూడా వాయువునే డిపెండ్ అయ్యేవాళ్ళు కదా తండ్రి అని, అంటే ఆ లాజిక్ ఏంటి?
హనుమంతుడు వాయువు ఏంటి సంబంధం ఏంటి అసలు? ఎవరికైనా వచ్చిందా సందేహం? ఏ హనుమంతుడిని వాటర్తో ఎందుకు పోల్చకూడదు, వాయువుతోనే ఎందుకు పోల్చారు? ఇది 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 ఒక ఆధ్యాత్మిక వ్యక్తికి ఇటువంటి సందేహాలు కలగాలి. ఇలా కలగలేదనుకోండి వాడు ఆధ్యాత్మిక వ్యక్తి కాదు. సాధారణంగా మనకి 5 పంచభూతాలు ఉంటాయి, అవునా? ఆకాశం, చెప్పండి,
రసం, వాయువు.
ఆకాశం, ఆకాశం నుండి వాయువు. ఈ పంచభూతాలు వేరు వేరు కాదు. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీరు నుండి పృథ్వీ, భూమి. ఆకాశాద్ వాయు, వాయురగ్ని, అగ్ని ఆపః, ఆప పృథివీ, పృథివ్యాత్ ఔషధయ, ఔషధాత్ అన్నాత్, అన్నాత్ పురుష అని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. అసలు ఈ ప్రకృతి ఎలా ఏర్పడింది అంటే మొట్టమొదట ఫస్ట్ ఎలిమెంట్ గా ఆకాశం ఏర్పడింది. పంచీకరణం ఐడియా ఉందా? వేదాంతంలో పంచీకరణం చెప్తారు కదా మన వాళ్ళు. ఆ సైన్స్ తో పోలిస్తే ఈ సృష్టిలో ఇప్పుడు సైంటిస్టులు అంటున్నారు చూసారా, వీళ్ళు కనిపెట్టేది ఏమి పనికిరావు. అంటే ఆకాశంలో ఎంత పర్సెంటేజ్ వాయువు ఉంటుంది, వాయువులో ఎంత పర్సెంటేజ్ అగ్ని ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట పంచీకరణంలో. ఈ ఆకాశాన్ని మనం ఆధ్యాత్మికతకి చిహ్నంగా చెప్పుకుంటాం. ఆకాశ అంటే అర్థం ఏంటి అంటే ఆస్మృతౌ కాశతి ఇది ఆకాశ. ఆకాశం అంటే ఏంటి? స్మృతి అందు ప్రకాశమే ఆకాశం. స్మృతి అందు ప్రకాశం ఏంటి? ఆధ్యాత్మికత. మరి వాయువు, వాయువు అంటే ఏంటి? మన లోపల ఉండేటటువంటి ఆత్మశక్తే వాయువు.
మన లోపల ఉన్నటువంటి వాయువు గురుగారు.
మీరు ఆత్మతత్వమే వాయుతత్వం, వాయుతత్వమే ఆత్మతత్వం. హనుమంతుడు ఎవరు? ఆత్మతత్వానికి చిహ్నం కదా ఆయన. అర్థమవుతుంది? హనుమంతుడు ఎవరు? ఆత్మతత్వమేనా. రాముడు ఎవరు? బుద్ధితత్వం. సీత ఎవరు చెప్పండి? ప్రకృతి తత్వం. రావణాసురుడు ఎవరు?
దేహతత్వం. అర్థమవుతుంది. రామాయణం ఇన్నాళ్ళు, ఇన్ని వేల సంవత్సరాలు, ఇన్ని యుగాలు, మళ్ళీ ఇంకొన్ని వేల సంవత్సరాలైనా రామాయణం ఎందుకుంటుంది? అందులో శాస్త్రీయత ఉంది కాబట్టి. ఎప్పుడైతే బుద్ధి అనేది దేహతత్వానికి, దేహతత్వం భౌతికమైనటువంటి అంశాలకి ఎప్పుడైతే దిగజారుతుందో అప్పుడు ఏమవుతుంది? ఎనర్జీస్ పతనం అవుతాయి. బుద్ధి ఎప్పుడు కూడా ఆధ్యాత్మికం వైపు అనుసంధానం అవ్వాలి. ఇది బుద్ధి యొక్క లక్షణం. మరి మనస్సు దేంతో అనుసంధానం అయి ఉండాలి? మన మనస్సు దేంతో అనుసంధానం అవ్వాలి? బుద్ధితో. బుద్ధితోనా దేహంతోనా? దేహంతోనా?
బుద్ధితోనే.
బుద్ధితో అనుసంధానం అవ్వాలి, దేహంతో కాదు. ఇక్కడ ఏం జరిగింది? ప్రకృతికి సూచిక అయినటువంటి సీతాదేవి రావణాసురుడి దగ్గర, రావణాసురుడు అంటే ఎవరు? భౌతిక తత్వం, భూతత్వం, దేహతత్వం, వస్తుతత్వం. అక్కడ చేరింది. అక్కడ చేరితే ఏమవుతుంది? దేహానికి ముప్పు కలుగుతుంది. చివరికి చెడిపోయింది ఎవరు? రావణాసురుడే కదా. అర్థమవుతుందమ్మా? హనుమంతుడు అంటే వాయుతత్వం. ఈ వాయు ఆత్మతత్వం, ఆత్మతత్వానికి వాయువుకి సంబంధం ఉంటుంది. ఇది మీరు మన షట్చక్ర సాధనలో మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు వీటికి ఎనర్జీ సెంటర్స్ తో లింక్ ఉంటుంది. ఈ ఎనర్జీ సెంటర్స్ తో ఆ పంచభూత తత్వాన్ని డెవలప్ చేసుకుంటాం ఎనర్జీ సెంటర్స్ లో. అర్థమైందా? షట్చక్ర సాధన అంటే ఈ పంచభూతాలకి మన లోపల ఉండే ఎనర్జీ సెంటర్కి సంబంధం ఉంటుంది. తెలుసా మీకు? ఆకాశతత్వానికి విశుద్ధి శక్తి కేంద్రం, వాయుతత్వానికి అనాహత శక్తి కేంద్రం, అగ్నితత్వానికి మణిపుర శక్తి కేంద్రం, జలతత్వానికి స్వాధిష్టాన శక్తి కేంద్రం, భూతత్వానికి మూలాధార శక్తి కేంద్రం. వాటికి ఈ ఎనర్జీ సెంటర్కి సంబంధాలు ఉంటాయి. ఎప్పుడైతే ఎనర్జీ సెంటర్స్ బలహీనమైతే అక్కడి నుండి వచ్చేటటువంటి విశ్వశక్తిని ఈ ఎనర్జీ సెంటర్స్ గ్రహించలేవు. అప్పుడు మన లోపల ఇమ్యూనిటీ అనేది పనిచేయదు, హీలింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ ఏం చేయాలి? ఈ ఎనర్జీ సెంటర్ని మళ్ళీ బలోపేతం చేసుకోవాలి. ఎప్పుడైతే ఎనర్జీ సెంటర్ బలంగా ఉంటుందో బయట నుండి కాస్మిక్ ఎనర్జీని గ్రహించగలుగుతుంది. బయట నుండి కాస్మిక్ ఎనర్జీని గ్రహించగలిగినప్పుడు ఆ ఎనర్జీ సెంటర్స్ ఎప్పటికీ బలహీనం అవ్వవు. ఏదన్నా సరే బలహీనత అనేది కలుగుతున్నా సరే వెంటనే రిమూవ్ చేసుకోగలుగుతాయి. ఇది షట్చక్ర సాధన యొక్క సైన్స్. మనం ఈ ఎనర్జీ సెంటర్స్ ని 6 రోజులు 6 ఎనర్జీ సెంటర్స్ గా, మొదటి రోజు మూలాధారం, రెండో రోజు స్వాధిష్టానం, మూడో రోజు మణిపురం, నాలుగో రోజు అనాహత, ఐదో రోజు విశుద్ధి, ఆరో రోజు ఆజ్ఞ. ఆజ్ఞ రోజు మొత్తం అన్ని శక్తి కేంద్రాలను ప్రాక్టీస్ చేస్తాం. చెప్పేది పర్ఫెక్ట్ గా సబ్జెక్టు అర్ధ గంటలో అయిపోయే సబ్జెక్ట్ అయినా సరే మీకు వాటి శాస్త్రీయ ప్రమాణాలని ఏది ఎందుకు చేస్తాం, ఎలా చేయాలి, ఏ వ్యక్తి ఎలా చేయాలి. మీరందరూ ఒకే ఎనర్జీ స్థాయిలో ఉండరు, ఉంటారా?
ముందు పర్సనల్ సెషన్ తీసుకుంటాం కాబట్టి మీ అందరి యొక్క డిఫరెన్స్లు మాకు తెలుస్తాయి. ఎవరెవరు ఎంతవరకు చేయాలి, ఎవరెవరు ఏ సమయాల్లో చేయాలి, ఎవరు చేయకూడదు, ఎవరు చేయాలి, ఇవన్నీ కూడా మీకు చెప్పుకుంటూ ఒక గంట గంటన్నర పాటు ఒక ఎనర్జీ సెంటర్ని ఎట్లా మనం జాగృతి చేసుకుంటాం, అది బలహీనత అయిందని ఎలా గుర్తిస్తాం, అర్థమవుతుందండి. ఒక ఎనర్జీకి సంబంధించిన ప్రతి అంశాన్ని మనం తెలుసుకుంటూ ఈ షట్చక్ర సాధన అనేటటువంటి ఆన్లైన్ ప్రోగ్రాంలో చర్చించడం జరుగుతుంది, మీకు అందించడం జరుగుతుంది.